నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి పొట్టేల ధరలు అన్నిటి ఎంత నడుస్తుందంటే ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు పండగ వస్తుంది అంటే సంక్రాంతి దగ్గరలో ఉంది కదా, ఒక 3 రోజులు అయితే సంక్రాంతి ఉంది. సంక్రాంతి ఉంది కాబట్టి ఇప్పుడు మార్కెట్లో యాట్లకు రేట్లు కూడా ఎక్కువనే ఉంటాయి. ఒకసారి రేట్లు అనేటివి ఎంత ఎంత నడుస్తుందో ఒకసారి అయితే అడిగి కనుక్కుందాం. మరి తెలుసుకుంటాను రేట్లు ఎక్కడైతే ఉన్నాయి. అన్న, ఎట్లా చెప్తాను రేటు? ఎట్లా చెప్తాను రేటు?
28,000 చెప్తున్నాం జత.
జతనా? అంటే ఒకటి 14,000 చెప్తుండ్రా? ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
సంవత్సరానికి ఇక నెల తక్కువ, 11 నెలల పిల్లలు.
సంవత్సరానికి నెల 11 నెలల పిల్లల? 11 నెలల పిల్లలు అంటే ఒకటొకటి 14,000 చెప్తున్నా అంటారు రేట్ వచ్చేసి. అడిగారు ఎవరన్నా? అడిగారా?
23తోనే అడిగింది.
23తో జత ఇవి వచ్చేసి జత 23తో అడిగిందంట రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. ఓకేనా, చూద్దాం రేట్లు అయితే ఇంకా అయితే. ఇక్కడ చిన్న సైజు పిల్లలు ఉన్నాయి, మరి ఇవేం చెప్తున్నా రేటు? అన్న, ఎట్లా చెప్తున్నా రేటు?
పోయినాయి పోయినాయి పోయినాయి.
ఎట్లా ఎట్లా ఎంత పోయినాయి?
హలో, ఇప్పుడు పోయినారంటే నా సరుకులే కారణాలకి
ఇవైతే అమ్మడం పోయినాయి ఉంటాయి. ఇవి పొట్టేల పిల్లలు అమ్మడం పోయినాయి ఉంటుంది. ఇక్కడ చిన్న సైజు పొట్టేల పిల్లలు అయితే ఉన్నాయి. సాగుడు పిల్లలు. మరి రేట్ ఎంత చెప్తుండేవి అన్న? ఎట్లా చెప్తున్నావు రేటు? ఎట్లా చెప్తున్నావు రేటు?
జత 7,000, జత 13,000.
ఆ? జత 13,000 చెప్పినావు. 6,500 ఒకటే. ఎన్ని నెలల పిల్లలు?
3 నెలల పిల్లలు.
3 నెలల పిల్లలా? 3 నెలల పిల్లలు అంటే ఇవి జత 13,000 చెప్తుండేవి. జత 13,000 అంటే 6,500 చెప్తుండే ఒకటొకటి. మార్కెట్ ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే ఇలాంటి పెద్ద సైజు పొట్టేలు అయితే దొరుకుతాయి. ఇంకా పండగ సంత అంటే ఇదే లాస్ట్ సంత. మళ్ళీ పండగకు సాటర్డే అనేది పడదు. అందుకే మార్కెట్ కూడా అసలు చిన్న కొద్దిగా అంటే కొద్దిగా కూడా గ్యాప్ లేదు చూడండి, ఫుల్ ఉంది రష్గా మార్కెట్ అనేది.
రా రా రా, నువ్వు నడువుగా మీరు.
సరే అయితే అడుగు. అన్న, ఏం చెప్తున్నావు ఇవి?
50 36 36 రెండు కలిసి.
జతలాగా చెప్తున్నా ఒకటి ఒకటే? రెండు కలిసా? వచ్చేసి రెండు కలిసి 36,000 అయితే రేట్ చెప్తున్నా. ఇది ఎంత వయసు ఎంత ఉంటుంది దీనిలో? ఎన్ని నెలలు?
8 నెలల పిల్లలు.
8 నెలలు. 8 నెలల? ఇవి 8 నెలల పిల్లలు అంటారు.
రైతువా వ్యాపారమా? రైతువేనా? సాకినరా? సాకినరా? ఓకే. ఇవి 8 నెలలు అంటుండు కానీ దీనిలో వయసు 8 నెలలు ఉండదు, ఎక్కువ ఉండొచ్చు నాకు తెలిసి. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవేం చెప్తున్నావు అన్న? ఎట్లా చెప్తున్నావు రేటు? ఎట్లా చెప్తున్నావు రేటు? ఎట్లానా?
31.
జతనా?
1 16.
16.5. ఏ నెలల పిల్లలు?
ఏ నెలలు?
2 నెలలు.
ఏ నెలలు?
ఏ నెలల పిల్లలా? ఓకే, ఏ నెలల పిల్లలు అంటే ఇవి 16,500 చెప్తున్నారు రేటు. 16,500 అంటున్నారు. ఓకేనా? పండగ మార్కెట్ కాబట్టి కొద్దిగా రేట్లు అయితే గట్టిగానే చెప్తారు, కొనాలంటేనే భయం వేస్తుంది. ఇక్కడ ఇవి పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయి. ఇవి ఏం చెప్తున్నారు రేటు? సరే అయితే అడుగుదాం. బ్రదర్ ఏం చెప్తున్నా రేటు? ఎట్లా చెప్తున్నా రేటు? ఇవి
25.
1,25,000. ఎంత వయసు ఎంత ఉంటుంది వీళ్ళకి? 3 సంవత్సరాల పొట్టేలు వచ్చేసి 3 సంవత్సరాలు. బ్రీడింగ్ పొట్టేలా సాకినట్టే? సాకినట్టు. సాకినట్టు.
7,000 అడుక్కుంటే
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. అండ్ మార్కెట్కి పెద్ద పెద్ద పొట్టేళ్ళు వచ్చినాయి ఈ వారం అయితే.
చెప్పనా ఇవి రైలు ఒకటి చెప్పు. ఎంత కరేస్తావు నువ్వు చెప్పు.
అంటే
లోపల చెప్పు.
ఇవి జత 24,000 చెప్తున్నట్టు రేటు. వీళ్ళు అడగడం 80 వరకు అడుగుతున్నారు రేటు వచ్చేసి. అన్న ఎన్ని చెప్తున్నావు? రెండు కలిసా? రెండు కలిసి 41,000 చెప్తున్నట్ట. అంటే ఒకటి 20,000 చెప్తున్నా. ఒకటి 20,000, 20,500 చెప్తున్నట్టున్నాడు. పెద్ద సైజు పొట్టేలు. ఓకేనా? అన్న ఎట్లా చెప్తున్నావు అన్న రేటు? ఎట్లా చెప్తున్నావు పటేళ్ళు?
31 చెప్పినాను జత.
జత 31,000.
31.
ఎన్ని నెలల పిల్లలు?
సంవత్సరం పిల్లలు.
సంవత్సరం పిల్లలు. జత 31,000. జత 31,000 అంటే 15,500 చెప్తున్నట్టున్నారు. ఒకటి 15,500 అంటుండ్రు. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. వీళ్ళు కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు ఇలాంటి కొమ్ములు తిరిగిన పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉంటాయి. ఇది పండుగ మార్కెట్ కాబట్టి చూడండి ఎంత పెద్ద పెద్ద వచ్చినాయి పొట్టేళ్ళు. పెద్దనా ఏం చెప్తున్నావు రేట్ ఇది? ఎట్లా చెప్తున్నావు రేట్ ఇది?
36 అన్న.
36,000. ఎన్ని సంవత్సరాలు?
ఇది 36,000 చెప్తున్నట్టు. ఇది 2 ఏళ్ళ పొట్టేలు 36,000 చెప్తున్నది రేట్ వచ్చేసి. 36,000 అంటుంది. పెద్ద సైజు పొట్టేలు. ఓకేనా? ఏం చెప్తున్నాను ఇది? 36,000. ఇది కూడా వచ్చేసి 36,000 చెప్తున్నాను ఇది. ఎన్ని సంవత్సరాలు అది?
ఎంత పిల్ల అమ్ముకున్నావు?
5 సంవత్సరాలు. 5 సంవత్సరాలా? 5 సంవత్సరాల పొట్టేలు అంటే పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. 36,000 అయితే రెడీ చెప్తుంది. ఓకేనా? ఇలాంటి పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉంటాయి. మరి ఇవేం చెప్తుండో రేట్ ఒకసారి అయితే చూద్దాం. మరి ఎట్లా చెప్తున్నా రేటు? ఎవరు ఎట్లా చెప్తున్నారు రేట్? ఎట్లా చెప్తున్నారు అన్నా? ఎంత చెప్తున్నా అన్న రేటు? ఎట్లా చెప్తున్నారు రేటు?
23.5 చెప్తున్నాను.
జతనా?
ఒకటి
ఒకటే? ఇవి జత ఒకటి వచ్చేసి 23.5 చెప్తున్నట్టు. 23,500 చెప్తుండే ఇవి రేట్ వచ్చేసి. ఎంత? ఎన్ని నెలల పిల్లలు?
అంటే 8 నెలలు ఉంటాయి.
8 నెలల పిల్లలు అంటారు. 23.5 చెప్తున్నట్టు. 23.5 అంటే 23,500 అయితే రేటు చెప్తుండేవి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎవరన్నా? పులూరు జిల్లానా? ఓకే, పులూరు జిల్లా నుంచి వచ్చిందంటారు. వీపనగండ్ల మండలం, పులూరు జిల్లా నుంచి వచ్చింది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది.
చూడు అక్కడక్కడ
ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే ఇలాంటి పెద్ద సైజు పొట్టేలు అయితే దొరుకుతాయి. అసలు మార్కెట్లో అయితే నడవడానికి ప్లేస్ కూడా లేదు, అంతగానో వచ్చినాయి మార్కెట్కి అయితే పొట్టేళ్ళు అనేవి, పెద్ద సైజు పొట్టేలు. ఓకే, అండ్ ఇక్కడ రెండు పొట్టేలు అయితే మరి ఇవి ఏం చెప్తున్నారు రేట్ అయితే చూద్దాం. మరి ఎంత చెప్తున్నారు? ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఎట్లా చెప్తున్నావు?
64.
40 64,000 వచ్చేసి 64,000 చెప్తున్నారు ఇవి రెండు పొట్టేలు వచ్చేసి. ఎంత వయసు ఎంత ఉండదు దీనికి? ఎన్ని సంవత్సరాల పొట్టేలు?
3 సంవత్సరాలు.
3 సంవత్సరాల పొట్టేలు. 64,000 అంటే ఎంత పడుతున్నట్లు? 32,000 పడుతుంది. ఓకే, 32,000 పడుతుంది. అడిగిరు ఎవరన్నా?
అడిగినారు.
ఎంత అడిగారు?
56 అడిగినారు.
50, 56. రెండింటిని కలిసి 56,000కు అయితే అడిగినట్టు. పెద్ద సైజు పొట్టేలు. సంక్రాంతి పండుగ అయితే ఇలాంటి పెద్ద పెద్ద సైజు పొట్టేలు అయితే వస్తాయి పెబ్బేరు మార్కెట్కి.
ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇందులో కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే ఇలాంటి పెద్ద సైజు పొట్టేలు అయితే దొరుకుతాయి పెబ్బేరు మార్కెట్. ఓకేనా? అసలు ప్లేసే ఖాళీ లేదు చూడండి, ఇదంతా తిరగడానికి జాగానే లేదు. పోయిన వారం అయితే ఖాళీగా ఉంది మార్కెట్. గత వారం అయితే మార్కెట్ అనేది చాలా ఖాళీగా ఉండింది. ఈరోజు అసలు నడవడానికి ప్లేస్ లేదు మార్కెట్. ఇది మార్కెట్ అనేది రేపు సంక్రాంతికి మార్కెట్ పడుతుంది ఇది. మళ్ళీ నెక్స్ట్ వారం అనేది సంక్రాంతికి అయితే ఉండదు మార్కెట్. అందుకనే అంత రష్ ఉంది మార్కెట్. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది పెబ్బేరు మార్కెట్ గురించి. ఓకేనా అన్న? సైడ్ అనుకుంటున్నాను అన్న. ఎట్లా చెప్తున్నా అన్న రేటు?
20 అడిగినావు కాదు, అడగాలి. నువ్వు ఒకటి పట్టుకో.
ఎట్లా చెప్తున్నా రేటు?
ఒకటి 15 చెప్తాను. 15.
ఒకటొకటి 15,000 వచ్చేసి ఒకటొకటి 15,000 అయితే రెడీ అవుతుంది. 15,000. మార్కెట్లో ఈరోజు అయితే పొట్టేళ్ళకైతే ఫుల్ డిమాండే ఉంటుంది. ఎందుకంటే సాయంత్రం వరకు కూడా మార్కెట్లో రేట్లు తగ్గే అవకాశం ఉండదు. సంక్రాంతి పండుగ ఉంది కాబట్టి రేట్లు కూడా భారీగా ఉన్నాయి. చూడండి, ఇలాంటి పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి.
చెక్ చేస్తాను, అది క్లియర్ కాలేదన్నా, చెక్ చేస్తాను. రేపు సాయంత్రం అప్పుడు చేస్తా లేదా? ఈ నుంచి పోయినాక, అప్పుడు చేస్తా, ఈ నుంచి పోయినాక, సంతలకెళ్ళి పోయినాక చేస్తాను నేను. సంతలకెళ్ళి పోయినాక చేస్తాను.